నేను స్కిల్ డెవలప్మెంట్ ఎలక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే నుంచే స్టార్ట్ చేయిస్తాను. ఆ ఫండ్స్ తీసుకొస్తాం. స్టేట్ గవర్నమెంట్ కూడా చాలా ఫండ్స్ ఉంటాయి, తీసుకోవచ్చు, తీసుకొని డెవలప్ చేస్తాను. వాళ్ళకి ఏదైతే చేశానో మీ వాలంటీర్స్ కూడా అదే చేస్తాను. సేమ్ అయితే మ్యాప్ చేసిందో అవే ఇస్తాను, వేరే ఇవ్వను. ఎవ్రీ 20-25% బడ్జెట్ పెరుగుతూ ఉంటుంది. అంటే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుద్ది. ఎలా పెరుగుద్ది అంటే కొత్త వ్యాపారాలు, కొత్త ఇండస్ట్రీస్ వస్తే వాటిలో ట్యాక్స్ వస్తుంది. టౌన్స్ ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. కొత్త లేఅవుట్లు, కొత్త బిల్డింగ్లు, లేఅవుట్లు బిల్డింగ్లు వచ్చే కొంది ప్రభుత్వ ఆదాయం జనరల్గా 20 నుంచి 25% ఎవ్రీ పెరుగుతూ ఉంటుంది. అందువల్ల పథకాలు, సంక్షేమాలు కూడా పెంచుకుంటూ పోవచ్చు. కాబట్టి ఈరోజు కాబోయే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం తీయటంలా, ఏది తీయటంలా, అన్నీ కంటిన్యూ చేస్తారు, బెటర్గా చేస్తారు. సో మీరు అందరూ రావటం నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ ఒకటే చెప్పేది, మీరు ఎంతకాలం వాలంటీర్ చేసినా, 5 ఏళ్ళు చేసినా, 10 ఏళ్ళు చేసినా, 20 ఏళ్ళు చేసినా, 40 ఏళ్ళు చేసినా, మీకు ఉన్న విషయం చెప్తున్నా, మీకు పర్మనెంట్ చేయదు, గవర్నమెంట్ జాబ్ కాదు. ఎందుకు కాదంటే మీరు చేసేది, మీకు ఇచ్చేది గౌరవ వేతనం, అది జీతం కాదు. మీకు ఇచ్చేది జీతం కాదు, గౌరవ వేతనం. ఈవెన్ కాంట్రాక్ట్ శాలరీ కూడా కాదు. కాంట్రాక్ట్ జాబ్ అయినా కొంతవరకు వాళ్ళు ఏదో ఫైట్ చేస్తున్నారు, కోర్టులు పోతున్నారు, కోర్టు కూడా ఒప్పుకోవటంలా, మళ్ళీ ఎగ్జామ్స్ రాయమంటున్నారు. కాంట్రాక్ట్ టీచర్స్ ఉన్నారు, కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరున్నా వాళ్ళు ఎగ్జామ్ రాయమంటున్నారు. మీదైతే దానికంటే కూడా ఇంకా గౌరవ వేతనం, మీరు తిరిగేదానికి మీకు ఖర్చులకు ఇచ్చినట్లు లెక్క. కాబట్టి ఎంతకాలం ఉన్నా అలాగే ఉన్నట్టయితే మీరు చాలామంది బీటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు, గ్రాడ్యుయేషన్, బీకామ్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన ఎక్కువ మంది డిగ్రీ అండ్ అబవ్ ఉన్నారు, కొద్దిమంది ఇంటర్ ఉన్నారు. రేపు ఎలక్షన్ అయిపోగానే స్కిల్ డెవలప్మెంట్ అన్ని యాంగిల్స్లో, ఒకటి IT వాళ్ళు ఉంటే IT వాళ్ళు డిఫరెంట్ కంపెనీస్ కనుక్కొని IT కంపెనీస్ని వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఆ కంపెనీలో జాబ్స్ ఇచ్చేది చేయటం, ఎంబీఏ, ఎంసీఏ, బీటెక్ వాళ్ళకి. గ్రాడ్యుయేట్స్ ఉంటే వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళకి కూడా అంటే కొందరు కంప్యూటర్ ఉన్నారు, బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళు కూడా యాక్చువల్గా సాఫ్ట్వేర్ సైడ్ పోవచ్చు. లేదు వాళ్ళు ఏదైనా గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాసుకుంటాం, దానికి స్పెసిఫిక్గా ట్రైనింగ్ ఏమంటే దానికి ట్రైనింగ్ ఏర్పాటు చేస్తారని చెప్పాను. ఇంకా కొందరు ఏంటంటే అంతదాకా మేము పోలేము సార్, మేము ఏదైనా చిన్న బిజినెస్లు చేసుకుంటాం, చిన్న చిన్న వ్యాపారాలు, లోన్స్ ఇప్పించమంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చాలా ఉన్నాయి ఫండ్స్.
Central government and state government. Zero interest కొన్ని ఉన్నాయి, కొన్ని పావుల వడ్డీ ఉన్నాయి, కొన్ని 50 పైసా వడ్డీ ఉన్నాయి. అలాంటి ఫండ్స్ తెప్పించి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయించి వాళ్ళకి ఇవ్వటం. ఫర్ ఎగ్జాంపుల్ కార్యకర్తలు చాలామంది పెయింటర్స్ ఉన్నారు, కార్పెంటర్స్ ఉన్నారు, ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు. వాళ్ళ స్కిల్ని బాగా డెవలప్ చేసి వాళ్ళకి మంచి ఎక్విప్మెంట్ కానీ తీసిస్తే 2 రోజులు చేసే పని ఒక రోజులో చేస్తారు. అంటే 2 రోజులు వచ్చే ఆదాయం ఒకే రోజు వస్తుంది. ఎంప్లాయ్మెంట్ అన్నిటికంటే ఎంప్లాయ్మెంట్ ఇంపార్టెంట్. ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. చంద్రబాబు నాయుడు అయితే ఇండస్ట్రీస్ తెప్పిస్తాడు, జగన్మోహన్ రెడ్డి అయితే ఒక ఇండస్ట్రీ రాలా. చంద్రబాబు నాయుడు యొక్క ఉన్నప్పుడు అనేక ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఎగ్జాంపుల్ అనంతపురంలో కేఆర్ మోటార్స్ 10,000 మంది పనిచేస్తున్నారు. 10,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. 10,000 కుటుంబాలు ఈరోజు బాగుపడ్డాయి. సో ఒక పక్క సంక్షేమాలు చేస్తూ మరొక పక్క డెవలప్మెంట్. అంటే యువత భవిష్యత్తు బాగుండాలి అంటే ఒకటే మార్గం. ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది వాళ్ళ పిల్లోడు గౌరవంగా ఉద్యోగం చేయాలని, లేదా మంచి వ్యాపారం చేసుకోవాలని ఏ పేరెంట్ అయినా కోరుకుంటారు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డా, వాళ్ళు ఎన్ని తంటాలు పడ్డా కొడుక్కి గౌరవమైన ఉద్యోగం వస్తుంది, లేదా ఏదైనా మంచి వ్యాపారం చేసుకుంటా అంటే ఏ తల్లిదండ్రులు హ్యాపీ అవుతారు. ఉద్యోగం రావాలా లేదా వ్యాపారం చేసుకోవాలంటే ఈ ప్రభుత్వంలో కాదు, ఈయనకు ఆ విజన్ లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో మాదాపూర్లో ఒక్క బిల్డింగ్ కట్టాడు, IT building. ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు అన్ని పార్టీలు వ్యతిరేకించారు, ధర్నాలు చేశారు. ఎలాంటి వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి కాంట్రాక్ట్ ఇచ్చి కట్టిస్తుంటే ఓ రద్దు చేశారు. ఆ రోజు కట్టిన ఒక్క బిల్డింగ్, ఒకే ఒక బిల్డింగ్, ఆ బిల్డింగ్తో ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఐటీలో నెంబర్ 1 అయ్యి లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. లక్షల మంది హైదరాబాద్ మొత్తం IT buildings అయిపోయినాయి. మాదాపూర్ ఏరియా అంతా IT buildings. అనేక దేశ విదేశాల్లో ఈరోజు లక్షల మంది ఉద్యోగం చేస్తున్నారంటే ఆ రోజు కట్టిన ఒక్క బిల్డింగ్.
ఉమాదేవి, నరీన్, శాలిని,
నువ్వేం చదివామ్మా?
అరుణ,
నువ్వేం చదివావు?
పూజిత, కళ్యాణ్, క్రాంతి, సురేఖ, దేవకృప.
పేరేంటి?
యమున, చిన్న, ప్రసన్నాంజనేయులు. ప్రసన్నాంజనేయులు, చిన్న, ఇంకా ఉన్నారు.
అందరూ కెమెరా వైపు చూడండి అమ్మా.
అంతా బాగుంది. టెంట్ కూడా బాగుంటుంది, టెంట్ కూడా బాగుంటుంది. అందరూ తినండి.
సైకిల్ లాంటివి ఉంటే బొమ్మల్లాగా అయితే ఇంకా బాగుంటుంది. అట్లాంటివి చెప్పుంటే తెచ్చుకునేవాళ్ళం.
అందరు ఎత్తండి, అందరు ఎత్తండి, అందరు ఎత్తండి.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.